హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇల్లు ఇంకా గుమ్మం ముందు అంతా కూడా క్లీన్ చేసుకొని, ముగ్గులు పెట్టుకొని, ఇంట్లో నైవేద్యం చేసి దేవుడికి పెట్టేసుకొని, ఇక మేము ఇంకా కర్ణాటక స్టేట్లో ముధోల్ అనే ఊర్లో మా ఇంటి ఇలవేల్పైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం కోసం మేము లాస్ట్ మండే అని ఇంకా ఆ రోజు మార్నింగ్ 9 o'clock ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము. అంటే ఇక్కడ సిటీలో లింగంపల్లి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా అటు నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉండగానే దగ్గర దగ్గర కర్ణాటక రాగానే ఇక్కడ ఒక చెక్ పోస్ట్ వచ్చేసింది చూడండి. ఈ కర్ణాటక బార్డర్ అన్నట్టు. ఇంకా ఈ చెక్ పోస్ట్ గుండా ముందుకు వెళ్ళాము. అలాగే అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక కమాన్ వస్తుంది. ఇలా ఈ కమాన్ గుండా ఇంకా అలాగే ముందుకు వెళ్తే ముధోల్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ కర్ణాటకలో మొత్తం కూడా ఆటోస్ అన్నీ కూడా బ్లాక్ కలర్డ్ ఆటోస్ ఉంటాయి. ఇక బస్సెస్ వచ్చేసి రెడ్డిష్గా ఉంటాయి. అయితే మా సార్కి కూడా కాస్త కన్నడ వచ్చు. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళది కర్ణాటక అన్నట్టు, కర్ణాటకలోని సేడం అంటారు. తను అక్కడ నుంచి తీసుకొచ్చారట. సో తన కాస్త కన్నడ వచ్చని తన ద్వారా మా సార్ వాళ్ళందరూ కూడా కాస్త కన్నడ నేర్చుకున్నారు. అయితే ఇక్కడ చూడండి, ఇంకా మేము ముధోల్ అనే ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఇక ఈ మా లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసి ఒక చెట్టులో వెలిసారు అని అంటారు. అయితే ఇక మేము ప్రతి సంవత్సరం కూడా మా ఇంటి ఇలవేలిపోయిన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి కంపల్సరిగా వస్తాము. ఇంతకు ముందు అయితే ప్రతిసారి కూడా ఇక్కడే టెంపుల్ వెనకాల స్టవ్ తెచ్చుకొని ఇక్కడే ఉండి నైవేద్యం పెట్టేవాళ్ళము. కాకపోతే ప్రతిసారి శ్రావణ మాసంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అందులోనూ ఈసారి ఎక్కువగా పడడంలో ఇంకా ఇంట్లోనే నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత దేవుడికి పెట్టాను. ఇలా నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అక్కడున్న అయ్యగారు పూజ అంతా బాగా జరిపించారు. ఇక ఆ తర్వాత పక్కన ఉన్న ఒక నరసింహస్వామి విగ్రహానికి నేనైతే పూజ చేసుకున్నాను.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
ఇక ఆ తర్వాత పూజ అంతా చేసుకున్నాక అక్కడే కారులోనే కూర్చొని నేను మా సార్ ఇద్దరం కూడా ఒక్క పొద్దు వదిలేసి ఇంకా మా ఊరికి వెళ్దాము, అత్తయ్య వాళ్ళని చూసి పలకరించేసి వద్దామనేసి ఊరికి వెళ్ళాము. ఇక మా ఊరు వచ్చేసి వికారాబాద్ డిస్టిక్లోని నారాయణపూరు, తాండూరు మండల్ కిందికి వస్తుంది. ఇక ఊరికి వెళ్ళాము. ఇది అయితే మా ఊర్లోని మా ఇంటి గుమ్మం ముందు ఉన్న స్థలం. ఈ స్థలంలో మా ఇంటి ముందు ఒక పెద్ద జామ చెట్టు ఉంది. చాలా జామకాయలు అయినాయి ఫ్రెండ్స్. చూడండి, అసలు గుత్తులు గుత్తులుగా ప్రతి కొమ్మకి కూడా ఒక 2-3 జామకాయలు ఉన్నాయి. ఇక మా మామయ్య ఉండి ఇక పిల్లలకి తీసుకెళ్ళండి అనగానే ఇంకా మా సారు జామకాయలన్నీ కూడా కొన్ని అయితే తెంపుకున్నాము, తీసుకెళ్దామని చెప్పేసి కొన్ని ఇంకా అత్తయ్య వాళ్ళకి పెట్టాము. చూడండి, ఇది మా కాంపౌండ్ వాల్ బయట ప్లేస్లో ఇలా కొబ్బరి చెట్టు కూడా ఉంది. ఇంకా కాంపౌండ్ లోపల చూడండి ఫ్రెండ్స్, ఒక పైన్ ట్రీ కూడా ఉంది. అయితే ప్రతి జామ పండుని ఇలా కోయగానే లోన పింకిష్ కలర్గానే ఉన్నాయి. ప్రతి జామ పండు కూడా పింకిష్గానే ఉన్నాయి. ఇక తర్వాత వాళ్ళతో కాసేపు మాట్లాడి కూర్చొని నేను తీసుకెళ్ళిన నైవేద్యాలన్నీ కూడా మామయ్యకి అత్తయ్యకి పెట్టి తినిపించి ఇక వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ లింగంపల్లికి స్టార్ట్ అయ్యాము. మా చిన్న పాప ఇంకా కాలేజ్ నుంచి వచ్చేసి తను ఒకతే ఉంటుందని చెప్పి ఇంకా మేము స్టార్ట్ అయినాము. అయినా కూడా రాను పోను కలిపి 300 కిలోమీటర్స్, మళ్ళీ మధ్యలో ఊరికి వెళ్ళేసరికి 350 కిలోమీటర్స్ జర్నీ జరిగింది ఫ్రెండ్స్. అలా జర్నీ చేసుకుంటూ ఫైనల్లీ నైట్ 9:30కి అలా ఇంటికి చేరుకున్నాము. ఇంకా ఆల్రెడీ పాపకి మార్నింగే చేసి పెట్టిన ఫుడ్ అది ఉంది, తను అది తినేసింది. ఇలా మేము ఆఖరి సోమవారం నాడు మా ఇంటి ఇలవేల్పైన లక్ష్మీ నరసింహస్వామిని ఈ రకంగా దర్శించుకున్నాము. సో మీ హోప్ మీ అందరికీ వీడియో నచ్చి ఉంటుంది. అలాగే మీ ఇంటి దేవుడు ఎవరో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి friends. Thank you friends, thanks for watching my video. Thank you very much.